Hello guys, ఈరోజు మనం అయితే మన అనకాపల్లి నూకాలమ్మ తల్లి జాతరకి అయితే వచ్చేసాం. ఒకసారి చూసేద్దాం మొత్తం స్టార్టింగ్ నుంచి అన్ని వరకు మీకు జాతర మొత్తం చూపించబోతున్నాను. రష్ చూసారు, అసలు ఖాళీ లేదు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఇక్కడికైతే మరి జాతర చూడడానికి. అంతా మనకి లైటింగ్ ఇది కూడా స్టార్టింగ్ చూస్తున్నారుగా, లోపల కూడా అస్సలు ఖాళీ లేదండి. ఫుల్ రష్ అయితే ఉన్నారు. నేను కూడా లోపలికి దర్శనంకి ఏదో విధంగా వచ్చాను, నాకు తెలుసు కాబట్టి. సో నాకైతే ఫైనల్గా అమ్మ దర్శనం కంప్లీట్ అయిపోయింది. మీకు కూడా అమ్మవారిని చూపిస్తాను, మీరు కూడా అమ్మవారి ఆశీస్సులు పొందండి. చూసేయండి, అమ్మవారిని చూపిస్తున్నాను మీకు కూడా. అమ్మ దయ్యం అంటే అన్నీ ఉన్నట్లే. మనం అయితే అలా దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు అయితే వచ్చేస్తే మనకి ఇక్కడ వివిధ కార్యక్రమాలు అయితే జరగబోతున్నాయి ఫ్రెండ్స్. నైట్కి అయితే భారీ అంబలం పూజ అయితే జరగబోతుంది ఇక్కడ. దానికోసం ఇక్కడ పక్కన ఉన్న మండపంలో భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒకసారి మీకు చూపించేస్తాను, మీరు కూడా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడే మనకి నైట్కి అయితే భారీ అంబలం పూజ అయితే జరగబోతుంది. ఏర్పాట్లు చూసారా ఏ విధంగా ఉన్నాయో. మొత్తం అమ్మవారి మాల వేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికైతే వస్తారు. భారీ ఎత్తున అంబలం పూజ అయితే జరుగుతుంది ఇక్కడ నైట్కి జాతరలో. చూస్తున్నారు కదా ఏ విధంగా ఏర్పాట్లు అయితే అవుతున్నాయో.
ఒక్కొక్క పెట్టిన ఎలాగ వచ్చారు ఒక్కొక్క దేవతను చూసా.
మా నూకాలమ్మ తల్లి ఆలయం అయితే కొత్తగా నిర్మాణం అవుతుందని అందరికీ తెలిసిన విషయమే. ఈ సంవత్సరం జాతరకే ఓపెన్ చేద్దామని అనుకున్నారు, కానీ పూర్తిగా నిర్మాణ పనులు అయితే ఇంకా జరగకపోవడం వల్ల ఓపెన్ చేయలేదు. దసరాకి ఎప్పుడైనా ఓపెన్ చేద్దామని అనుకునే యోచనలో ఉన్నారు ఇక్కడైతే కమిటీ వాళ్ళు. ఇదిగో నువ్వు చూపిస్తున్నాను కదా, పెద్దగా అయితే గోపురం పెట్టి, ఆలయ గోపురం పెట్టి అందులో నుంచి దర్శనాలు కల్పించేలాగా చూస్తున్నారు.
అలా మనం దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేస్తే ఇక్కడ రకరకాల సంస్కృతి కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. ఈ జాతర చూడడానికి ఉత్తరాంధ్ర మొత్తం కూడా ఎక్కడ లేని భక్తులు అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇదండి మా అనకాపల్లి నూకాలమ్మ తల్లి జాతర మహోత్సవం అయితే. మరిన్ని వీడియో కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.